తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రైతు బాంధవుడు అయినటువంటి KCR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కొందుర్గు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ జన్మదిన వేడుకకు అతిథులుగా విచ్చేసినటువంటి కొందుర్గు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారికి మరియు మండల వైస్ ఎంపీపీ రాజేష్ పటేల్ గారికి మరియు మాజీ సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, యువకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావాలని చెప్పేసి మన రాష్ట్రాన్ని మనమే పరిపాలించుకుంటే అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతామని చెప్పేసి జరిగినటువంటి తొలి తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసినటువంటి, ప్రాణాలు అర్పించినటువంటి, ప్రాణ త్యాగం చేసినటువంటి అమర వీరుల ఆశయాలు సాధించాలని చెప్పేసి, వాళ్ళ త్యాగాలు వృధా పోనీయకూడదని చెప్పేసి బలంగా నిర్ణయించుకొని ఒక గొప్ప సంకల్పంతో గౌరవ KCR గారు 2001లో టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ధ్యేయంగా 2001లో టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి అనేక అలుపెరగని సుదీర్ఘ 14 సంవత్సరాల పోరాటాలు, ఉద్యమాలు, విభిన్న కార్యక్రమాలు, రాజీనామాలు, ఒక వింతగా కొత్త పంతాలో, కొత్త ధోరణిలో ప్రతి విషయాన్ని నిర్మాణాత్మకంగా, తార్కికంగా, సృజనాత్మకంగా ఆలోచన చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ అన్ని రంగాల సబ్బండ వర్గాలను కూడా ఉద్యమంలో పాల్గొనేటట్టుగా చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడమే కాకుండా 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం అందరి కోరిక అయినటువంటి, అందరి ఆశయం ఆశ అయినటువంటి, లక్ష్యమైనటువంటి తెలంగాణ రాష్ట్రం 2014 సంవత్సరంలో సిద్ధించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో, మద్దతుతో, ప్రోత్సాహంతో బీఆర్ఎస్ పార్టీ 2014లో మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు, పూజ్యులు, అపర భగీరథుడు KCR గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మొదలుకొని 2014 మొదలుకొని 2023 వరకు సుమారుగా 10 సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర పాలన పరిపాలనలో అత్యంత వెనుకబాటు గురైనటువంటి తెలంగాణ ప్రాంతాన్ని ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా బలంగా ముందుకు తీసుకెళ్లాలి, అన్ని జిల్లాలు ప్రగతి పథంలో నడిపించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలి అంటే వారు కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకురావాలని చెప్పేసి మంచి మనసుతో గొప్ప సంకల్పంతో ఆలోచన చేసినటువంటి గౌరవ KCR గారు సబ్బండ వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, ఓసీలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సబ్బండ వర్గాలకు కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ముఖ్యంగా రైతులు గర్వంగా, గౌరవంగా, సగర్వంగా మేము రైతులము, వ్యవసాయం చేసుకుని బ్రతుకుతామని చెప్పేసి ఆత్మగౌరవంతో, గౌరవంతో బ్రతకాలి అని చెప్పేసి వారి కోసం రైతు బంధు మరియు రైతు బీమా అనే ఒక అద్భుతమైనటువంటి వారి జీవితాన్ని మార్చేసేటటువంటి, జీవితంలో రైతులకు ఉపయోగపడేటటువంటి ఒక గొప్ప రెండు అద్భుతమైన పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా రైతులు సుభిక్షంగా ఉండాలి, వారు ఎన్ని 2 పంటల 3 పంటలైనా సరే గొప్పగా వ్యవసాయం చేసుకొని గొప్పగా జీవనం కొనసాగించాలని చెప్పేసి మరొకసారి ఆలోచన చేసినటువంటి KCR గారు
హలో
ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం, ఇటు పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి పాలమూరు జిల్లాలో నీళ్లు లేక వలసలు వెళ్ళి కట్టిన ఇల్లు నిలిచి ఉన్న ఊరిని వదిలిపెట్టి, భార్య పిల్లలను వదిలిపెట్టి, కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కూడా దూరంగా బ్రతుకుతున్నటువంటి పాలమూరు జిల్లా వాసుల కోసం, పాలమూరు ముద్దుబిడ్డల కోసం పాలమూరు రంగారెడ్డి పథకాన్ని కూడా ప్రవేశపెట్టి నిర్మించి, ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు నిర్మించి కూడా రైతుల జీవితాలలో, ముఖాలలో, కుటుంబాలలో వెలుగు నింపే ఒక గొప్ప మహానుభావుడు KCR గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి గర్వంగా నేను చెప్తా ఉన్నా.
బస్ స్టాండ్ దా దా ఇటు బస్ స్టాండ్ దా. దా. నేను ఫోన్ చేస్తే ఇటు బేరం చేస్తున్నావు గింజలు. సరే సరే దా.
రైతుల కోసమే కాకుండా మహిళల కోసం, ఒంటరి మహిళల కోసం, వృద్ధుల కోసం, అందరి కోసం, మహిళలకు అన్ని రకాల మహిళల కోసం 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ పెంచడమే కాకుండా KCR kit 12,000 అమ్మాయి ఉడితే 13,000, అబ్బాయి ఉడితే 12,000 ఒక అద్భుతమైనటువంటి ఒక ఉపయోగపడేటువంటి నిరుపేద తల్లులకు, నిరుపేద కుటుంబాలకు ఉపయోగపడేటువంటి ఒక KCR kit ఒక పథకం. తర్వాత ఆరోగ్య లక్ష్మి అదొక అద్భుతమైనటువంటి పథకం. దానివల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అంగన్వాడీ కేంద్రాలలో తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం మరియు శిశువుల సంపూర్ణ వికాసం కోసం వాళ్ళు ఆరోగ్యంగా బలంగా ఉండాలని చెప్పేసి ఆ ఆరోగ్యం కోసం అనేక గుడ్లు కానీ, పాలు కానీ, పోషకాహార విలువలతో కూడుకున్నటువంటి అనేక సామాగ్రిని కూడా పంపిణీ చేసేటువంటి వాడి ఆరోగ్య లక్ష్మి. తర్వాత అమ్మ ఒడి, మహిళల కోసం అమ్మ ఒడి పథకం. గర్భిణీగా అయిన తర్వాత గ్రామాల నుంచి హాస్పిటల్ వరకు, హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డలను క్షేమంగా మళ్ళీ వాళ్ళ సొంత గ్రామాలకు చేర్చేటటువంటి అదొక అమ్మఒడి పథకం. ఇట్లా మహిళల కోసం, యువకుల కోసం, విద్యార్థుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల సుభిక్షంగా ఉండాలని అందరి సబ్బండ వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసి అందరి కళ్ళలో, అందరి జీవితాలలో, అందరి కుటుంబాలలో ఆనందం నింపే ప్రయత్నం చేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కన్నా ముందుగా నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు, మహానాయకుడు, గొప్ప నేత KCR గారు అని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా KCR గారికి తెలియజేస్తా ఉన్నా. మన రాష్ట్రం బాగుండాలని, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండాలని, మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, యువకులు అనేక ఉద్యోగాలు చేసి కూడా అందరూ బాగుండాలని చెప్పేసి పరితపించినటువంటి KCR గారు కూడా బాగుండాలని ఈ కొందుర్గు మండల కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం నుంచి కూడా మనమందరం కూడా KCR గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఆయనకు మరో ధైర్యాన్ని ప్రసాదించాలని, గుండె ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రార్థిస్తూ ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొక్కసారి ఈ జన్మదిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై Telangana. Long live, long live, long live, long live, long live, long live. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.